Hi friends, welcome back Prathap official. ఈరోజు ఒక అఫీషియల్ అప్డేట్ రావడం అయితే జరిగింది. అదేమిటంటే త్వరలోనే వాలంటీర్లకు సంబంధించి మరో కొత్త సర్వే అయితే స్టార్ట్ అవుతుంది. ఆ సర్వే ఏమిటో పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే కొత్తగా చూస్తున్నారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వాలంటీర్లకు సంబంధించి త్వరలోనే కొత్త సర్వే అనేది స్టార్ట్ కాబోతుంది. అదేమిటంటే ఆరోగ్యశ్రీ కార్డుకు సంబంధించి ప్రభుత్వం అయితే 5 లక్షలు ఉండే ఆరోగ్యశ్రీ కార్డుని 25 లక్షలకు పెంచింది కదా. దానికి సంబంధించిన కార్డులు అనేవి వాలంటీర్స్ పంపిణీ చేయవలసి ఉంది. ఆ కార్డ్స్ అన్నీ కూడా మనం తీసుకొని వారికి డెలివరీ అనేది చేయవలసి ఉంది. ఆ డెలివరీ చేసే క్రమంలో వాలంటీర్స్కి GSWS యాప్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కార్డు అనే ఆప్షన్ అయితే కొత్తగా రాబోతుంది. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అనేది ఉంది కదా, దాని పక్కనే ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఆప్షన్ అయితే రాబోతుంది. అందులో మనము చేత eKYC complete చేసి వారికి కార్డు అనేది అందజేయవలసి ఉంటుంది. ఫ్యామిలీలో ఎవరైనా సరే ఒకరు ఉంటే సరిపోతుంది. ఆ హెడ్ మాత్రమే ఉండాల్సిన అవసరం లేదు. ఆ ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఉంటే వారితోటి ఆ థంబ్ అనేది పూర్తి చేసేసి వారికి కార్డు అనేది డెలివరీ చేయవలసి ఉంటుంది. వాలంటీర్లు అందరూ కూడా కొత్తగా వచ్చే ఆరోగ్యశ్రీ కార్డులన్నీ కూడా పంపిణీ చేయవలసి ఉంది. ప్రతి ఒక్క ఫ్యామిలీకి అయితే ఈ ఆరోగ్యశ్రీ కార్డులు అనేవి రాబోతున్నాయి. కాబట్టి వాలంటీర్స్ అందరికి కూడా త్వరలోనే కొత్త సర్వే అనేది స్టార్ట్ కాబోతుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ ని తోటి వాలంటీర్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you.